ప్రశ్న ఏంటంటే, మానవ జీవితం అంటే ఏంటి? మానవ జీవితం ఎందుకు అసలు? ఎనభై సంవత్సరాలే జీవించి చనిపోవాలా? అర్థం లేదా మానవ జీవితానికి? మళ్ళీ చనిపోయిన వాళ్ళని ఇలా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, ఇక అదే పని మనకి. అసలు లైఫ్ అంటే ఏంటి? నేనేమంటాను, మానవులు మర్చిపోయి వందల సంవత్సరాలు అయిపోయింది. ఎందుకే మానవులు పుట్టి ఏం చేద్దామని? తినటానికి పుట్టారా? తాగడానికి పుట్టారా? ఎంజాయ్ చేయడానికి పుట్టారా? అంతేనా లైఫ్? మానవ జీవితం ఎందుకు? యేసుప్రభువారిని గమనిస్తే, గుర్తిస్తే మనకి అర్థమైంది. మీరు యాత్రికులు పరదేశులై ఉన్నారని తెలియక ఏదేదో చేస్తున్నా, మరణం అవుతున్న మానవులను చూసి అర్థం కావట్లేదు చాలా మందికి, ఎందుకు మరణిస్తారో, ఎందుకు పుడతారో. ఎస్టర్డే కర్నూలు జిల్లాలో జరిగిన బస్ యాక్సిడెంట్ మీ అందరికీ తెలుసా? ఇరవై జీవితాలు అక్కడ రెప్పపాటులో నాశనం అయిపోయాయి. వారి ఆశలు, వారి కోరికలు, వారి ఎంజాయ్మెంట్ ఏమైపోయింది చెప్పండి? ఒక తల్లి తన కూతుర్ని బెంగళూరు తీసుకెళ్తుంది, సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది కాబోలు అక్కడ డ్రాప్ చేయడానికి వెళ్తుంది. ఇద్దరూ చనిపోయారు. మరి ఆ పిల్ల కష్టపడి చదివిన చదువు ఎక్కడికి వెళ్ళింది? జాబ్ ఎక్కడికి వెళ్ళింది? శాలరీ ఎక్కడికి వెళ్ళింది? వాళ్ళ లైఫ్ ఏమైంది? నేను ఎందుకు అడుగుతున్నానంటే, what is life అని అర్థం చేసుకునే పాయింట్ దగ్గర ఈ విషయం చెప్తున్నాను. ఏం అర్థం చేసుకుంటున్నారు లైఫ్ని? దేవుడు మానవులకి జీవితం ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు? అది మర్చిపోయి చాలా ఏళ్ళు అయిందండి. మా